బాగా గమనించండి, నీ క్రైస్తవ జీవితంలో నువ్వు బ్లెస్డ్గా ఉండాలి. మనుషులు నిన్ను ఘనపరచాలి, మనుషులు నిన్ను అప్రిషియేట్ చేయాలి, మనుషులు నిన్ను హెచ్చించాలి. దాన్ని నువ్వు ఎప్పుడు రిజెక్ట్ చేయకూడదు. మనుషుల ఎదుట నువ్వు ఘనంగా ఉండాలి, దాన్ని ఎప్పుడు నువ్వు రిజెక్ట్ చేయకూడదు. ఎప్పుడైతే నువ్వు దాన్ని రిజెక్ట్ చేస్తావో దేవుడు నీకు ఇచ్చిన పొజిషన్ను రిజెక్ట్ చేస్తున్నావు అని గుర్తుపెట్టుకో. మనుషులు నిన్ను ఘనపరచాలి, అందుకే నువ్వు క్రైస్తవుని అయ్యావు. నీ బంధువులు నిన్ను చూసి ఘనపరచాలి, నీ ఫ్రెండ్స్ నిన్ను చూసి ఘనపరచాలి, అబ్బా సూపర్ అనాలి. ఎవరైనా మాట వరుసకైనా, లోపల కుళ్ళు గట్టి అయినా, లేకపోతే అసూయతోనైనా నిన్ను పొగుడుతున్నా సరే నా నా, నా, నా అనకూడదు. నీకెంత కుళ్ళున్నా నన్ను పొగడకుండా ఉండలేవు నువ్వు, అంత నా దేవుడు నన్ను ఆశీర్వదించి ఉన్నాడు అని చెప్పే స్థాయిలోకి మనము రావాలి. మనుషులు నిన్ను ఘనపరచాలి. ఘనమైన ఆ స్థితిలోకి నువ్వు రావడం కొరకే దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు. మనుషులు నిన్ను ఘనపరిచేటప్పుడు ఒక మిస్టేక్ మాత్రం చేయకూడదు. అదేంటంటే వాళ్ళ పొగడ్తలకి నిన్ను వాళ్ళకి అప్పగించుకోకూడదు. ఆ పొగడ్తలు పొగుడుతూ ఉన్నప్పుడు దేవుణ్ణి నువ్వు ఘనపరచడం నేర్చుకోవాలి, దేవుణ్ణి హెచ్చించడం నేర్చుకోవాలి. నన్ను హెచ్చించిన ప్రభువా, నేను నిన్ను హెచ్చిస్తూ ఉన్నాను అన్న స్థితిలో నువ్వు ఉండాలి. అలా చేయకపోతే తప్పు. కానీ మనుషులు నిన్ను పొగుడుతున్నప్పుడు, మనుషులు నిన్ను ఘనపరుస్తున్నప్పుడు నీవు ఘనముగా దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలండి. అంతేగాని ప్రభువా నువ్వు నాకు తగినంత ఇవ్వు నాయనా, మనుషులు ఈ మధ్యలో ఊరికే పొగుడుతున్నారు, ఆ పొగడతలకు నేనేమన్నా పడిపోతానేమో అలా అనుకుంటే దేవుడు అబ్రహామును నీ నామాన్ని గొప్ప చేస్తాను అని అనేవాడు కాదు. దేవుడు అబ్రహామును రాజుల ఎదుట గొప్ప చేసి ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ప్రభు నిన్ను ఎక్కడ ఘనపరచాలో అక్కడ ఘనపరుస్తాడు. ఆ ఘనతను నువ్వు తగ్గించుకోవద్దు, ఆ ఘనతతో దేవుణ్ణి ఘనపరచు. నీ చదువు ద్వారా, నీ ఉద్యోగం ద్వారా, నీ అందం ద్వారా, నీకున్న స్కిల్స్ ద్వారా, దేని ద్వారానైనా దేవుడు నిన్ను మనుషుల ఎదుట ఘనంగా పెడతాడు. ఆ ఘనత నువ్వు స్వీకరించాలి. దాన్ని బట్టి ప్రభువును ఘనపరచాలి. ఎప్పుడైతే చాలామంది తగ్గింపు తగ్గింపని, ఎవరు నన్ను పొగడకూడదు ప్రభువా, ఎవరి కళ్ళు నన్ను చూసి ఘనపరచాలనుకుంటే వాళ్ళ కళ్ళు పోవును గాక యేసు నామంలో. ఇటువంటి పనులు మాత్రం చేయకండి. తగ్గింపు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? మనుషులు నిన్ను ఘనపరుస్తూ ఉంటే ఆ ఘనతను దేవునికి ఆపాదించే వ్యక్తిగాను ఉండాలి. అది తగ్గింపు. అంతేగాని నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివి, ఆశీర్వదించబడిన కుటుంబంగా నీవు ఉన్నావు. ఆశీర్వదింపబడిన స్థితి అన్న దాని ద్వారా నీ ప్రతి పరిస్థితి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అంతేగాని దేవుడు ఆశీర్వదించాడు కానీ నా పరిస్థితులన్నీ అట్లనే ఉన్నాయి, ఇంక ఇంతేనేమో నా బ్రతుకని ఎప్పుడూ కూడా నీ పరిస్థితులను చూసి నువ్వు ఆశీర్వాదం లేదని అనుకోవద్దు. నువ్వు ఆల్రెడీ యేసు క్రీస్తునందు ఆశీర్వదించబడిన వ్యక్తిగా, కుటుంబంగా నీవు ఉన్నావు. ఆ ఆశీర్వదింపబడిన స్థితే నీ కుటుంబంలో, నీ పరిస్థితుల్లో, నీకొచ్చే కరువుల్లో, నీకొచ్చే అవమానంలో, ప్రతి దాంట్లో ఆయన నిన్ను ఘనపరుచుకుంటూ వస్తాడు, హెచ్చించుకుంటూ వస్తాడు. ఆశీర్వాదమే నిన్ను హెచ్చిస్తుంది, ఆశీర్వదింపబడిన జీవితమే నిన్ను ఘనపరుస్తుంది.